పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అటహస్తిపురంబున విదురుండు దుర్యోధను దుర్మంత్రంబంతయు నిమ్ముగా నెరింగి కడు విశ్వాసిన్ ఒక్క కనకున్ అతి కుశలున్ పాండవుల పాలికింబుత్తెంచిన వాడును వచ్చి రహస్యంబునన్ పాండవులంగని తన్ను నమ్మునట్లుగా విదురు సాభిజ్ఞాన వచనంబులెరింగించి ఈ కృష్ణ చతుర్దశి నాటి రాత్రి పురోచనుండు లక్క ఇంట దహనంబు దరికొల్పును. కావునన్ ఇందుండి మీకు వెలువడిపోవునట్టి ఉపాయంబు మా రాజు నియోగంబునంజేయవచ్చితిన్ అని చెప్పి లక్క ఇల్లు వెలువడునట్లుగానొక్క బిలంబు నెవ్వరు నెరుంగకుండంజేసి వారల కెరింగించిన భీముండు దాని నిమ్ముగా శోధించి ఎరింగియుండునంత ధనదానములను ప్రియ భోజన దానములను విశిష్ట సద్విజతతులందనుపుచునుండగా తత్పురమున షణ్మాసములు భరత ముఖ్యుల కరిగెన్. హస్తినాపురంలో విదురుడు దుర్యోధనుని దురాలోచన అంతటినీ స్పష్టంగా తెలుసుకొని మిక్కిలి విశ్వాసపాత్రుడు నేర్పరి అయిన ఒక కనకుడిని పిలిచి పాండవుల దగ్గరకు పంపించగా వాడు పాండవులను రహస్యంగా కలిసి విదురుడు తనను గుర్తించడానికి చెప్పిన మాటలు చెప్పి రానున్న కృష్ణపక్ష చతుర్దశి నాటి రాత్రి పురోచనుడి ఈ లక్క ఇంటిని తగులబెడతాడు. అందుచేత ఈ ఇంటి నుండి మీరు బయటపడి వెళ్ళడానికి తగిన మార్గం విదురుని ఆజ్ఞ మేరకు నెరవేర్చడానికి వచ్చానని లక్క ఇంటి నుండి బయటికి ఒక రహస్యపు సొరంగాన్ని ఎవరికీ తెలియకుండా త్రవ్వి పాండవులకు తెలియజేయగా దాన్ని భీముడు పూర్తిగా పరిశీలించి తెలుసుకున్నాడు. తరువాత ధనదానాదుల చేత ఇష్టమైన భోజన దానాల చేత బ్రాహ్మణ సమూహాలను తృప్తిపరుస్తుండగానే వారణావతంలో పాండవులకు ఆరు నెలలు గడిచాయి.
ఆ కృష్ణ చతుర్దశి నాడు కుంతీదేవి అప్పురంబునంగల బ్రాహ్మణ పుణ్యాంగణా జనంబులకెల్లన్ ఇష్టాన్నపాన దానంబులన్ తుష్టి చేసి దేవపూజ గావించి ఉన్నెడన్ పురోచను పంపిన నిషాద వనిత సపుత్రయైన బహువిధ వన్యమూల ఫలంబులు తెచ్చి ఇచ్చుచున్ కుంతీదేవిన్ పాయక సేవించి పాండవ కృత్యంబులు నిత్యంబులు నెరింగించుచుండెడునది. నాటి రాత్రి ఉత్సవంబునం కాలచోదితయై తానును తన ఏవురు కొడుకులున్ అధిక మధుపాన మదంబున మెయ్యి ఎరుంగక లక్క ఇంటి పక్కంబున నిద్రపోయినన్ అర్ధరాత్రంబునప్పుడు భీముండు మేల్కని పురోచను కంటే ముందర తాన ఉత్సహించి వాని శయన గృహద్వారంబున ఘోరానలంబు దరికొలిపి చెచ్చర తల్లిని అన్నను తమ్ములను బిలంబులోని కనిచి ఆయుధాగారంబు తోడన లాక్షాగారంబు హుతాశనున కసనంబు చేసి కనకునకున్ తమ కుశల గమనంబు ఎరింగించి బిల ప్రవిష్టుండై కుంతిని ధర్మార్జున నకుల సహదేవులను బిలంబు వెలువరించి తోడ్కొని చనుచున్నప్పుడు ఆ కృష్ణ చతుర్దశి నాడు కుంతీదేవి వారణావత నగరంలో ఉండే బ్రాహ్మణ ముత్తైదువులకందరికీ ఇష్టమైన భోజనం తృప్తిగా పెట్టి దేవపూజ చేసింది. పురోచనుడు పంపిన బోయ స్త్రీ కొడుకులు గలది కనుక అడవిలోని అనేక విధాలైన మూలాలు ఫలాలు తెచ్చి ఇస్తూ కుంతీదేవిని వదలక సేవిస్తూ పాండవులు చేసే పనులు ప్రతిదినం ఆ పురోచనుడికి తెలియజేస్తూ ఉన్నది. చావు మూడినదై ఆ బోయత తాను తన కొడుకులు ఆ కృష్ణ పక్ష చతుర్దశి నాటి రాత్రి పండుగలో మిక్కిలి కళ్ళు త్రాగి మత్తెక్కి మైమరచి ఆ లక్క ఇంటి ప్రక్కన నిదురించగా భీముడు పురోచనుడి కంటే ముందు తానే పూనుకొని వాడి పడకింటి వాకిటికి పెద్ద నిప్పు అంటించాడు. వెంటనే తల్లిని అన్నను తమ్ములను ఆ సొరంగంలోకి పంపి ఆయుధాలున్న ఆ ఇంటితో కూడా లక్క ఇంటిని తగులబెట్టాడు. విదురుడు పంపిన ఖనకుడికి తాము క్షేమంగా వెళ్ళడాన్ని తెలియజేశాడు. సొరంగంలో ప్రవేశించి కుంతిని ధర్మార్జున నకుల సహదేవులను ఆ సొరంగం నుండి బయల్పడేటట్లు చేసి తోడుకొని వెళ్ళేటప్పుడు కడు నిద్రగానక తొడరుచు వడిగొని నడవంగనేరక తడయుచున్నన్ ఎరిగి చెచ్చెర తల్లి నరకట నిడి ధర్మసుత విజయుల తన వితత బాహువమళంబునెక్కించి యములన్ ఉత్సంగంబు లెక్కించుకొని భీముడు అక్కజముగన్ అరిగెడు రయమున తరులు సాల్పడి మృగ్గ పదఘట్టనంబులజదిసి రాలు నురుముగాగన్ ఇట్లు నెరయంగ సత్వంబు మెరసి రాతిరెల్లనురక పవనతనయుడరిగే పవలు సనినట్లు చీకటి అనక ముండ్లు గుండ్లున్ అనక తెరలి మిక్కుటమైన నిద్రతో తొట్రుపడుతూ వడివడిగా నడవలేని తల్లిని మూపు మీద, ధర్మజార్జునులను భుజాల మీద, నకుల సహదేవులను ఒడులలో ఎత్తుకుని భీముడు తన గమన వేగం వలన వృక్షాలు వరుసగా పడేటట్లు, పాదాల త్రొక్కిళ్ల చేత నలిగి రాళ్ళు పొడి పొడి అయ్యేటట్లు తన బలం చూపి రాత్రిని లెక్క చేయకుండా, చీకటి అని అనుకోకుండా, ముండ్లు గుండ్లు అని చూడకుండా పగటిపూట నడిచినట్లు నడిచి వెళ్ళాడు. ఇట వారణావతంబున అనుపమ నిత్య సత్యరతులై వినయాన్వితులైన పాండునందనులకు ధర్మమూర్తులకు ధర్ము వెరుంగక ఇట్టు లెగ్గుసేసిన ధృతరాష్ట్రజాధమున్ అశేష సుహృత్సుత బంధుదాహ సూచనమై లక్కయిల్లు అతి కృశాను శిఖాహతిగ్రాగే గ్రక్కునన్. ఇక ఇక్కడ వారణావత నగరంలో సత్యం మీది ఆసక్తి గలవారు, వినయవంతులు, ధర్మస్వరూపులు అయిన పాండునందనులకు ధర్మం తప్పి ఈ విధంగా కీడు చేసిన నీచ దుర్యోధనుని మిత్రులు, పుత్రులు, బంధువులు కాలడాన్ని సూచించేదై లక్క ఇల్లు అధికమైన అగ్నిజ్వాలల చేత కాలిపోయింది. తదనంతరంబ ప్రభాత సమయం బగుడును. అతి దురిత క్రియాభిరతుడైన పురోచనుతోన భస్మసాత్కృతమై చెడ్డ తద్విపుల గేహము తత్క్షణదగ్ధమైన ఆ కృతక విభూతి జాతుష నికేతనమున్ మరి శస్త్రవేశ్మమున్ ధృతి సెడి చూడగా నరుగుదించి జనుల్ కడు సంభ్రమంబుతో ప్రోవైన భస్మంబు వాయద్రోచి అబ్బూదిలో నడగి ఏవురు కొడుకులతోడన్ అందొక్క ఇంతి అత్యుగ్ర పావక దగ్ధయై ఉన్నజూచి అప్పౌరులు దాని భావించి కుంతియు సుతులున్ అని శోకపరవశులగుచు బలవంతుల్ భరతాన్వయ స్థితికరుల్ భాస్వద్భుజావీర్య నిర్దళితారాతులు భూరి భూభర మహాధౌరేయకుల్ పాండవేయులు నిష్కారణమిట్లు వచ్చి ధృతరాష్ట్రోపాయ మాయోత్థిత జ్వలన జ్వాలల గ్రాగిరేయనుచు సంజాతార్తులైరెంతయున్.
ఆ తరువాత తెల్లవారగా పాపపు పనులు చేయడంలో ఆసక్తిగల ఆ పురోచనునితో సహా కాలిపోయి బూడిద అయిన ఆ కృత్రిమ శోభగల లక్క ఇంటిని, ఆయుధాగారాన్ని సంతోషాన్ని కోల్పోయి చూడడానికి వచ్చిన జనులు మిక్కిలి వేగిరపాటుతో కుప్పగా ఉండే బూడిదను తొలగద్రోసి అందులో ఐదుగురు కొడుకులతో సహా కాలిపడి ఉన్న స్త్రీని చూసి వాళ్లే కుంతి పాండవులని భావించి పౌరులు పెద్ద దుఃఖంతో, బలవంతులు, భరతవంశం నిలిపేవారు, భుజ బలం చేత శత్రువులను సంహరించిన వాళ్ళు, భూభారాన్ని వహించగలవారు అయిన పాండవులు ఏ కారణం లేకుండా ఈ విధంగా ధృతరాష్ట్రుని కపటోపాయంతో పైకెగసిన నిప్పుమంటల్లో మాడిపోయారు గదా అని మిక్కిలి దుఃఖించారు. అంత విదుర ప్రేషితుండైన ఖనకుండు పౌరులంగలసి భస్మంబు వాయ ద్రోచువాడపోలే ఎవ్వరు నెరుంగకుండా తన చేసిన బిలంబు ద్వారంబు గప్పి లక్క ఇంటన్ ఒక్క నిషాదవనిత ఏవురు కొడుకులతో దగ్ధయగుటై రింగి గజపురంబున కుంచని తత్వృత్తాంతంబును పాండవుల కుశల గమనంబును విదురునకుంజెప్పెను. ఇట వారణావతమ్మున వారెల్లన్ ఇట్టి దారుణంబు దుర్యోధన కారితంబకా నెరింగి శోకించి కుంతి పాండవుల పంచత్వంబు ధృతరాష్ట్రునకుంజెప్పి పుచ్చిన విదురుడు పంపిన ఆ ఖనకుడు వారణావత నగర ప్రజలతో కలిసి బూడిదను ఆవలికి తోసేవాడిలా ప్రవర్తించి ఇతరులెవ్వరూ చూడకుండా తాను త్రవ్విన సొరంగ ద్వారాన్ని కప్పివేశాడు. లక్క ఇంట కాలిపోయింది బోయత, ఆమె ఐదుగురు కొడుకులు అని తెలుసుకొని హస్తినాపురానికి వెళ్ళి ఆ విషయాన్ని, పాండవులు క్షేమంగా అక్కడ నుండి వెళ్ళడాన్ని విదురునికి చెప్పాడు. వారణావత ప్రజలంతా ఈ ఘోర కృత్యం దుర్యోధనుడు చేసిందే అని దుఃఖించి కుంతి పాండవుల మరణ వార్తను ధృతరాష్ట్రునికి చెప్పి పంపారు. బాధిత శత్రువర్గులగు పాండు కుమారుల దుఃఖవార్త మర్త్యాధములైన సౌబల దినాధిప సూనులయొద్దన్ అప్పుడు దుర్యోధనుడాదిగాగ సుతులున్న సభన్ విని దుఃఖితాత్ముడై ఆ ధృతరాష్ట్రుడు ఆవరచినట్లరచన్ వివిధ ప్రలాపుడై. మరియు గాంధారిందొట్టి దేవీజనుల ఆక్రందన ధ్వనులంతఃపురంబున నెగసె. భీష్మాది కురువృద్ధులును విప్రులున్ పౌరులును శోకాక్రాంతులైరి. విదురుండు పాండవుల కుశల స్థితి ఎరింగియు నెరుంగనియట్లందరం గలిసి దుఃఖితుండపోలెనుండెను. అంత ధృతరాష్ట్రుండు కొడుకులున్ తానును బాంధవులును కుంతి పాండవులకు ఉదకదానంబు చేసి సంస్కారాది పరలోక క్రియలు గంగాతీరంబున జేయ సమకట్టించి తగువారి బ్రాహ్మణులన్ అపార ధనంబులతోడన్ పుచ్చిన. మతి పాండు కుమారుల పంచత విని దుర్యోధనుండు సంతసపడియన్ హితుడైన పురోచను పంచతకెంతయుజాత దుఃఖ చంచలుడయ్యన్. దుర్యోధనుడు మొదలగు కొడుకులున్న సభలో నీచులైన శకుని కర్ణుల ఎదుట పాండవుల మరణవార్త విని మిక్కిలి బాధపడుతూ అనేక విధాలా దుఃఖిస్తూ ధృతరాష్ట్రుడు ఆవు అరచినట్లు అరచాడు. అంతేగాక గాంధారీదేవి మొదలైన అంతఃపుర కాంతల ఏడుపు ధ్వనులు పెల్లుబికాయి. భీష్ముడు మొదలైన కురువంశపు పెద్దలు దుఃఖించారు. విదురుడు పాండవులు క్షేమంగా ఉన్నారని తెలిసినా అందరితో పాటు తాను కూడా దుఃఖించేవానిలాగా ఉన్నాడు. ధృతరాష్ట్రుడు కొడుకులు తాను బంధువులు కుంతీదేవికి పాండవులకు నీళ్లు వదలి పరలోకక్రియలు గంగా తీరాన జరిపించడానికి ఏర్పాట్లు చేయించి యోగ్యులైన బ్రాహ్మణులకు అంతులేని ధనాలిచ్చి పంపగా దుర్యోధనుడు పాండవుల మరణానికి సంతోషించాడు. తన మేలు కోరేవాడైన పురోచనుని మరణానికి మాత్రం ఎంతో దుఃఖించాడు.